అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం అసలు బొట్టు ఏ వేలుతో పెట్టుకోవాలనే విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే అని జగన్మాతను ప్రార్థిస్తూ నుదుట బొట్టు పెట్టుకుంటే సమస్త మంగళాలు కలుగుతాయి. ఉంగరపు వేలుతో బొట్టు పెట్టుకుంటే శాంతి చేకూరుతుంది. నడిమి వేలుతో పెట్టుకుంటే ఆయువు పెరుగుతుంది. బొటన వేలుతో పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. చూపుడు వేలుతో పెట్టుకుంటే ముక్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో పెట్టుకోవాలి. అదే ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతో పెట్టాలి. అలా కాకుండా మధ్య వేలుతో కానీ ఉంగరపు వేలుతో కానీ బొట్టు పెడితే ఎదుటి వారి కర్మలు మనకు వచ్చి పడతాయి. అందుకే చూపుడు వేలుతో ఎదుటి వారికి బొట్టు పెట్టాలని చెబుతారు. ఇక దేవతల ప్రతిమలకు, ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో బొట్టు, గంధం వంటివి పెట్టాలి. పొరపాటున కూడా మధ్య వేలుతో పెట్టకూడదు. మధ్య వేలుతో మనం బొట్టు పెట్టుకోవడం వల్ల ఆయుష్, సంపద రెండు వస్తాయని చెబుతారు. నుదుటి మీద కనుబొమ్మల నడుమ బొట్టు పెట్టుకునే ప్రాంతంలో ఆరవదైన అగ్నిచక్రం, ఆజ్ఞచక్రం ఉంటుందంట. అగ్ని తేజస్సుకు, జ్ఞానానికి చిహ్నం. ఆడవాళ్ళు రకరకాల వస్తువుల నుంచి తయారు చేసిన బొట్టు పెట్టుకున్నప్పటికీ మగవాళ్ళు మాత్రం సాధారణంగా చందనపు బొట్టును పెట్టుకుంటారు. మన దేశం లాంటి ఉష్ణమండలపు దేశాల్లో ఇది చల్లదనాన్ని కలిగిస్తుంది. నిలువు నామం అనేది ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగేందుకు చిహ్నం. సుమంగళి యొక్క ముత్తైదువతనానికి ఒక చిహ్నంగా నిలిచిన బొట్టు ఒక సంప్రదాయంగా మారింది. పరమ ప్రమాణములైన వేదాలు బ్రహ్మ ముఖకమలం నుండి వెలువడ్డాయి. అందుకే బొట్టు పెట్టుకోవడానికి బ్రహ్మస్థానమైన లలాట స్థానమైంది. చతుర్ముఖ బ్రహ్మ రంగు ఎరుపు. అందుకే బ్రహ్మస్థానమైన నొసటిపై ఎరుపు రంగు వ్యాప్తిలోకి వచ్చింది. ఇందులో నిగూఢార్థం ఉంది. మనలోని జీవుడు జ్యోతిస్వరూపుడు. ఆ జీవుడు జాగ్రత్తావస్థలో భూమధ్యలోని ఆజ్ఞచక్రంలో సంచరిస్తుంటాడు. మానసిక ప్రవృత్తులను నశింపచేసేదే ఆజ్ఞచక్రమని పురోహితులు చెప్తున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.